హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే చూడండి, తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక రిషి వసులు ఇద్దరు కూడా కలిసిపోయారు, చాలా అయితే హ్యాపీగా అనిపించింది. ఇక వస్తారా అని ఇక రిషిని చాలా చూడముచ్చటగా అయితే అనిపించింది అనమాట. ఇక ఇద్దరు కూడా సారీ చెప్పుకొని ఇక మీరు నాకు దొరకడం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతం అని ఇక వస్తారైతే చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరిని ఒక్కసారిగా అయితే ఇక మన సరోజ అయితే చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటిది నా భావన అన్నంత పని చేసేస్తుందని ఒక్కసారిగా బావా అని చెప్పేసి కోపంగా పిలిస్తే ఒక్కసారిగా వెనక్కి వచ్చేస్తుంది వస్తారా. ఇక దాంతో ఏంటి బావా ఇది, దాంతో ఏంటి ఆ గోల అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటే అదేం లేదు జస్ట్ అనేసి ఇప్పుడే తెలియకూడదు వస్తారా మన గురించి, మనం చేసే నాటకం, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి అవన్నీ చేస్తున్నాను కదా, ఇప్పుడే ఈ విషయాలు ఏవి ఇక్కడ ఎవరికి తెలియకూడదు అని చెప్పేసి అంటే ఇక నేనేదో జస్ట్ ఇలా కంట్లో ఏదో నలక పడిందంటేను అని చెప్పేసి వస్తా ఇక రిషి చెప్తూ ఉంటే నువ్వేయో కహానీలు చెప్తున్నావులే, ఇది నాకు తెలుసు మాయ చేసేసింది అని చెప్పేసి ఇక సరోజ అయితే చాలా కోపంగా అయితే ఉంటుంది. బుజ్జి దగ్గరికి అయితే వెళ్ళి ఏంట్రా ఇది వీళ్ళిద్దరు రోజు రోజుకి ఎక్కువైపోతుంది అని అంటే నీకు ఒక విషయం చెప్పలేదు, నిజానికి నాకు కూడా డౌట్గానే ఉంది, రిషి సారేనేమో అనుకుంటా, పట్నంలో ఏదో పని కూడా ఒప్పుకున్నాడు, చాలా డబ్బు అయితే ఇచ్చారు, పది లక్షల దాకా ఇచ్చారు, ఇప్పుడు అమ్మ అమ్మమ్మకి ఆ డబ్బులతోనే ఆపరేషన్ అని చెప్పేసి ఇక చాలా అంటే చాలా అంటే ఒక ఎగ్జైట్మెంట్తో చెప్తాడు, నువ్వే మేలుకోవాలి, మీ రంగబావ కాదు తను రిషినే అనుకుంటున్నాను నేను అని చెప్పేసరికి ఇక సరోజకు కూడా చాలా దిగులు వచ్చేసిద్ది అనమాట. ఏంటి మా బావ ఎక్కడున్నాడు, రిషి సారా, కాదు కాదు నా బావే రంగానే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక బామ్మ దగ్గరికి వెళ్ళి బామ్మ బామ్మ ఏంటి బావకు అంత డబ్బు ఎక్కడిది, ఏం పని చేస్తున్నాడు ఏంటి అని అంటే ఏదో నాకు చెప్తాడా ఏంటి, ఖర్చులు కొంచెం డబ్బులు ఇచ్చాడంటే అంత డబ్బులు ఇస్తున్నాడంటే అక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పేసి ఇక సరోజ అయితే అంటుందన్నమాట. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇక వస్తారా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా. ఇక రిషి అయితే వెళ్ళిపోయి అక్కడ ఎండి ఇక బాధ్యతలు అయ్యి తీసుకుంటూ ఉంటాడంటే ఇక నిన్నటి ఎపిసోడ్లో చెప్పినట్లు మినిస్టర్ గారు చాలా పొగుడుతారు. పొగిడిన తర్వాత ఇక డాక్యుమెంట్స్ అన్నీ ఇక రిషికి అయితే ఇచ్చేసి వెళ్ళిపోతాడనమాట. ఇక ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ రౌడీలంతా కూడా వస్తారు కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంటారు. ఆ సరోజ కనబడి ఈ అమ్మాయిని ఎక్కడన్నా చూసావంటే అసలు ఇదే నా బావని నన్ను విడిచింది, విడిచి విడదీసింది, దీన్ని ముందు తీసుకెళ్ళాలని ఇదిగో అమ్మాయి వస్తారా అక్కడే ఉందా అదే ఇల్లు అని చెప్పి వస్తారా అడ్రస్ అయితే చెప్పేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెళ్ళి అటాక్ చేయడానికి ప్రయత్నిస్తే తప్పించుకునేసిద్ది వస్తారా. ఇక తర్వాత వస్తారా ఇక.
ఏంటి ఇలా ఎవరు చెప్పుకుంటారు, ఎవరు చెప్పుకుంటారో ఇందాక సరోజ ఇటుగా వస్తుంది కదా అని చెప్పి ఇక సరోజ నువ్వేనా రౌడీలకి నేను ఇక్కడ ఉన్నానని చెప్పింది, వాళ్ళు చాలా డేంజరస్, ప్రాణాలను తీసేవాళ్ళంటే అవును డేంజరసే, నీ అందుకే నేను ఈ ప్రాణాలు తీయిద్దామని చెప్పాను, నువ్వేగా నా బావకి నాకు మధ్య అడ్డుగా ఉంది అని చెప్పేసరికి అలా అనుకోబాక తను నా హస్బెండ్ అని చెప్పేసి అంటూ ఉన్నా కానీ వెన్నంటే వెన్ననమాట. ఇక నువ్వు వినకపోతే నేనేం చేసేది లేదు అని చెప్పేసి ఇక వస్తారు వెళ్ళిపోతుంది. ఇక వీళ్ళు రాధమ్మ వీళ్ళంతా కూడా హాస్పిటల్కి వెళ్ళాలి, పది లక్షలు కట్టి ఇక ఆపరేషన్ ఎప్పుడో చెప్పాలి అని చెప్పేసి డాక్టర్ని అయితే అడుగుతూ ఉంటారు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.